Dosa పిండిలో కొద్దిగా మైదా పిండి వేసేసి కొన్ని ఆనియన్స్, కర్రీ లీవ్స్ అండ్ కొత్తిమీర, ఆనియన్స్ వేసేసి సాల్ట్ అండ్ కొద్దిగా బేకింగ్ సోడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని కలిపిన దాన్ని ఏం చేయాలంటే బాగా కలుపుకోవాలి. కలిపి కొద్దిసేపు పక్కకెట్టేసుకోవాలి. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు మనం అంటే పునుగులాగా వేసుకోవాలన్నమాట. మార్నింగ్ టిఫిన్లోకైనా ఈ ఈవినింగ్ టిఫిన్లోకైనా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఇలా వేసేసేయాలి. పునుగులు ఇలా వేసుకుంటే ఇలా వేసేసుకొని ఇలా కుక్ అయిన వాళ్ళు ఏదైనా ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి ఇవి బాగా కుక్ అయిన వాళ్ళు ఏమనేసి ఇలా టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా లోపల కుక్ అయ్యేంత వరకు ఉంచాలన్నమాట. ఫ్లఫీగా రావడానికి కొద్దిగా బేసింగ్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి మనం దాంట్లో. ఇలా పునుగుల్లో జనరల్గా అందరూ Dosa పిండిలో కొద్దిగా మైదా పిండి కలిపేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి అండ్ బేకింగ్ సోడా యాడ్ చేసేసి పునుగులు వేసుకుంటారు. మన ఇంట్లోనే కాబట్టి మనం టేస్టీ తినాలంటే కొద్దిగా కొరియాండర్, కొత్తిమీర, పుదీనా, curry curry leaves, chopped onions, జీలకర్ర అవన్నీ వేసేసి మనం పునుగులు ఇలా వేసుకోవాలి. మార్నింగ్ టైంలోనైనా ఈవినింగ్ టైంలోనైనా ఇలా వేసుకొని తింటే చల్ల చల్లని వాతావరణంలో ఇలా పునుగులను చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి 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 చల్ల చల్లని వాతావరణంలో ఇలా వేడి వేడి పునుగులను తింటే వాళ్ళు ఆస్వాదిస్తే చాలా బాగుంటుంది. బాగా కుక్ అవ్వని వాళ్ళ లోపల ఇలా టర్న్ చేసుకోవాలి.
వర్షాకాలంలో చల్ల చల్లని వాతావరణంలో ఇలా వేడి వేడి పునుగులు వేసుకొని టిఫిన్ టిఫిన్కి తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే ఇలా చేసుకుంటే బాగుంటుంది. హెల్దీ హెల్దీ చేసుకొని తినవచ్చు. అలా మిలిగి మిలిగిపోయిన Dosa పిండిలో కొద్దిగా మైదా పిండి వేసేసి ఇలా పునుగులు వేసుకొని తింటే, పల్లి చట్నీ తింటే చాలా బాగుంటుంది. మీరు మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం ట్రాన్స్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి పెట్టేసుకొని వేడి వేడి పునుగులని పల్లి చట్నీ తింటే చాలా బాగుంటుంది. ఇలా ఇలా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. Dosa పిండితో పునుగులు అన్నమాట. మిగిలిపోయిన Dosa పిండితో ఇలా పునుగులు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
సార్, నేను అది ఎగ్జాక్ట్ రేట్ చెప్తాను.